సీఎంఆర్ ధాన్యాన్ని రైస్ మిల్లర్లు పక్కదారి పట్టించినట్లు ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పౌర సరఫరాల శాఖ టాస్క్ ఫోర్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు కొద్ది రోజులుగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలం కొరవపల్లిలోని శ్రీ మహాశక్తి ఆగ్రో ఇండస్ట్రీస్కు సీఎంఆర్ కింద 1,96,620 క్వింటాళ్ల ధాన్యం కేటాయించగా మరాడించిన బియ్యాన్ని ఒక్క క్వింటాలు కూడా ప్రభుత్వానికి అప్పగించలేదని తేలింది. వీటి విలువ 62 కోట్ల 20 లక్షల పైగా ఉంటుందని అధికారులు తెలిపారు. మరోవైపు ఇల్లంతకుంట మండలం శ్రీరాములపల్లిలోని శ్రీ సీతారామ ఆగ్రో ఇండస్ట్రీస్కు 2,19,000 క్వింటాళ్లు కేటాయించగా మొత్తం పక్కదారి పట్టించినట్లు అధికారుల విచారణలో తేలింది. వీటి విలువ సుమారు 68 కోట్లు ఉంటుంది. ఈ రెండు మిల్లులపై జమ్మికుంట రూరల్ పోలీస్ స్టేషన్లో పౌర సరఫరాల శాఖ సంస్థ జిల్లా మేనేజర్ రజనీకాంత్ ఫిర్యాదు చేయగా పోలీసులు కేసు నమోదు చేశారు.